గణేశాయ నమః. హరి ఓం. వైశాఖ పురాణము స్కాంద పురాణ వైష్ణవఖండ అంతర్గత 16వ అధ్యాయము యముని పరాజయము కథా శ్రవణము. అప్పుడు నారద మహర్షి లోకమునకు వెళ్ళెను. యమలోక స్థితిని చూసెను. యమునితో ఇట్లనెను: యమధర్మరాజా, నీ లోకమున నరకబాధలు పడువారి రోదన ధ్వనులు వినిపింపేవి. చిత్రగుప్తుడును ప్రాణుల పాపముల లెక్కను వ్రాయుట మాని మునివలే మౌనముగా ఉన్నాడేమి? సహజముగా బహువిధ పాపములను చేయు మానవులు నీ లోకమునకు రాకుండుటకు కారణమేమి అని ప్రశ్నించెను. యముడును దీనుడై ఇట్లనెను: నారద మహర్షి, భూలోకమున ఇక్ష్వాకు వంశపువాడైన కీర్తిమంతుడను రాజు మిక్కిలి విష్ణుభక్తుడు. అతడు ధర్మభేరిని మ్రోగించి తన ప్రజలందరినీ వైశాఖ వ్రతమును అవలంబించినట్లు చేయుచున్నాడు. చేయని వారిని తీవ్రముగా శిక్షించుచున్నాడు. ఇందువలన ప్రతి వారును భక్తి వలననో దండన భయము వలననో తప్పక వైశాఖ మాస వ్రతమును ధర్మములను ఆచరించుచు చేసిన పాపములను పోగొట్టుకొని విష్ణులోకమును చేరుకున్నారు. ఇందువలన ప్రతి వారును భక్తి వలనను దండన భయమునను తప్పక వైశాఖ మాస వ్రతమును ధర్మములను ఆచరించుచు చేసిన పాపములను పోగొట్టుకొని విష్ణులోకమును చేరుచున్నారు. ఇందువలన నరకమునకు వచ్చువారెవరునూ లేరు. ఈ కారణమున నరకమునకు వచ్చువారు లేక వైశాఖ స్నానాదుల మహిమ వలన శ్రీహరిలోకమునకే పోవుచున్నారు. ఇందువలన నేను మ్రోడైన మానువలే ఉంటిని. నాకు ఇట్టి స్థితి పోయి పూర్వపు స్థితి రావలెను. అందులకై ఆ రాజుపై దండెత్తి వానిని చంపదలచితిని. యజమాని చెప్పిన పనిని చెయ్యక అతడిచ్చు ద్రవ్యమును తీసుకొని ఊరక నుండువాడు తప్పక నరకమును పొందును. నేనును బ్రహ్మచే యమలోకమున పాపులను విచారించి శిక్షించుటకై నియమింపబడి ఇట్లు ఊరకుండుటయు నాకు పాపమును కలిగించును. ఆ రాజును నేను చంపలేకపోయినచో బ్రహ్మ వద్దకు పోయి నేను చేయవలసినదేమి అని అడుగుదును అని యమధర్మరాజు నారదునకు చెప్పెను. నారదుడును బాగున్నదని తన దారిన పోయెను. యమధర్మరాజు తన వాహనమైన మహిషమునెక్కి భయంకరాకారముతో యమదండమును ధరించి భీకరులగు 50 కోట్ల యమభటులతో కీర్తిమంతుని పట్టణమును ముట్టడించి శంఖమును ఊది వానిని యుద్ధమునకు పిలిచెను. కీర్తిమంతుడును వచ్చినవాడు యమధర్మరాజుని తెలుసుకొని యుద్ధ సన్నద్ధుడై యమధర్మరాజును ఎదిరించెను. యమునకు కీర్తిమంతునకు మిక్కిలి భయంకరమైన యుద్ధము జరిగెను. యముని సేవకులగు మృత్యువు, రోగము, యమదూతలు కీర్తిమంతుని ఎదిరింపలేక పారిపోయిరి. యముడు ప్రయోగించి ఆయుధములన్నయు కీర్తిమంతుని ఆయుధముల ముందు శక్తిహీనులైనవి. తుదకు యముడు బ్రహ్మాస్త్రముతో అభిమంత్రించి దండమును కీర్తిమంతునిపై ప్రయోగించెను. మిక్కిలి భయంకరమైన ఆ యమదండమును చూసి అందరును బెదిరి హాహాకారములు చేసిరి.
అప్పుడు శ్రీహరి తన భక్తుడగు కీర్తిమంతుని రక్షణకై తన సుదర్శన చక్రమును పంపెను. భయంకరమగు సుదర్శన చక్రము యమదండనము దానిలోని బ్రహ్మాస్త్రమును శక్తిహీనములుగా కావించి మరలించి యమునిపై మరలెను. విష్ణు భక్తుడగు కీర్తిమంతుడును శ్రీహరికి నమస్కరించి ఆ చక్రమునిట్లు స్తుతించెను. సహస్రార నమస్తేస్తు విష్ణుపాణి విభూషణ త్వం సర్వలోకరక్షాయై హరినాచద్రుతపురా త్వాం యాచేద్య యమం త్రాతుం విష్ణుభక్తం మహాబలం నృణాం దేవద్రుహాం కాల స్వమేవ హినచాపరః తస్మాదేనం యమం రక్ష కృపాం కురు జగత్పతే అని కీర్తిమంతుడు ప్రార్థింపగా సుదర్శన చక్రము యముని విడిచి దేవతలందరూ చూచుచుండగా ఆ రాజు వద్దకు వచ్చి నిలిచెను. యముడును తన సర్వ ప్రయత్నములను వ్యర్థములగుటను గమనించెను. కీర్తిమంతుడు సుదర్శనమును ప్రార్థించి తనను రక్షించుటను చూసి మిక్కిలి అవమానమును విషాదమును పొందెను. అతడు తల వంచుకొని సవిచారముగా బ్రహ్మదేవుని వద్దకు పోయెను. ఆ సమయమున బ్రహ్మ సభ దీర్చియుండెను. మూర్తములు అమూర్తములు నగు వారిచే బ్రహ్మ సేవితుడై ఉండెను. బ్రహ్మ దేవతలకు ఆశ్రయమైన వాడు, జగములు అను వృక్షమునకు బీజము విత్తమును అయినవాడు, అన్ని లోకములకును పితామహుడు. ఇట్టి బ్రహ్మను లోకపాలకులు, దిక్పాలకులు, రూపము కల ఇతిహాస పురాణాదులు, వేదములు, సముద్రములు, నదీ నదములు, సరోవరములు, అశ్వత్థాది మహావృక్షములు, వాపీకూప తటాకములు, పర్వతములు, అహోరాత్రములు, పక్షములు, మాసములు, సంవత్సరములు, కలలు, కాష్టములు, నిమేషములు, ఋతువులు, అయనములు, యుగములు, సంకల్ప వికల్పములు, నిమేషోన్మేషములు, నక్షత్రములు, యోగములు, కరణములు, పూర్ణిమలు, అమావాస్యలు, సుఖ దుఃఖములు, భయాభయములు, లాభాలాభములు, జయాపజయములు, సత్వరజో తమోగుణములు, శాంత మూఢ అతిమూఢ అతి ఘోరావస్థలు, వికారములు, సహజములు, వాయువులు, శ్లేష్మవాత పిత్తములు వీనితో కొలువు తీరిన బ్రహ్మను చూసెను. ఇట్టి దేవతలున్న కొలువులోనికి యముడు సిగ్గుతో క్రొత్త పెండ్లి కూతురు వలె తల వంచుకుని ప్రవేశించెను. ఇట్లు సిగ్గుతో తన వారందరితో వచ్చిన యముని చూసి సభలోని వారు క్షణమైన తీరికయుండని ఇతడిక్కడెందుకు వచ్చెను, తల వంచుకొని విషాదముగా ఉండుటకు కారణమేమి అని సభలోని వారు విస్మయపడిరి. ఇతడు వచ్చిన కారణమేమి, పాపపుణ్యములను తెలుపు పత్రము కొట్టివేతలతో నుండుటయేమి అని ఇట్లు సభలోనున్న భూతములు దేవతలు ఆశ్చర్యపడుచుండగా యమధర్మరాజు బ్రహ్మ పాదములపై పడి దుఃఖించుచు రక్షింపుము రక్షింపుము అని ఏడ్చెను.
స్వామి, నన్ను రక్షించు. నీ ఉండగా నేను పరాభవము నందితిని. మానవుల పుణ్య పాపముల తెలుపు పటమున పాపములను నేనే వ్రాయించి నేనే కొట్టివేయింపవలసి వచ్చినది. నేను నిస్సహాయముగా నిర్వ్యాపారముగా చేతులు ముడుచుకొని ఉండవలసి వచ్చినది అని పలికి నిశ్చేష్టుడై ఉండెను. దీనిని చూసి సభలో గగ్గోలు బయలుతేరెను. స్థావర జంగమ ప్రాణులన్నిటినీ ఏడ్పించు ఇతడే ఏడ్చుచున్నాడేమి? అయినను జనులను సంతాపపరచువాడు శుభమును పొందునా? చెడు చేసినవాడు చెడును పొందక తప్పునా అని సభలోని వారు పలు విధములుగా తమలో తాము అనుకొనిరి. వాయువు సభలోని వారిని నిశ్శబ్దపరచి బ్రహ్మ పాదములపై వ్రాలిన యమధర్మరాజును దీర్ఘములు దృఢములు అగు తన బాహువులతో పైకి లేవదీసెను. దుఃఖించుచున్న అతనిని ఆసనమున కూర్చుండబెట్టి ఊరడించెను. నిన్ను పరాభవించిన వారెవరు? నీ పని నిన్ను చేసుకొనకుండా అడ్డగించిన వారెవరు? ఈ పాప పట్టికను ఇట్లు తుడిచిన వారెవరు? వివరముగా చెప్పుము. నీ విందులకు వచ్చితివి. అందరును పరిపాలించువారే నీకును నాకును ప్రభువు. భయము లేదు, చెప్పుమని వాయువు అడుగగా యమధర్మరాజు అయ్యో అని అతి దీనముగా పలికెను. vaishakha puranam 16వ అధ్యాయము. యముని పరాజయ కథాశ్రవణము సంపూర్ణము.